హలో అండి, ముందుగా అందరికీ Nagu svayam samaachaaram ఛానల్కి స్వాగతం. ఈరోజు మన money mantra విషయంలో ఏ విషయం గురించి అయితే చర్చించబోతున్నాను అంటే, ధనాన్ని మంచిగా ఆకర్షించడానికి ఇక్కడ రావణాసురుడు ఆచించిన అంటే చెప్పుకున్న ఒక మంత్రాన్ని అయితే ఈ వీడియోలో నేను ఇప్పుడు షేర్ చేయడం జరుగుతుందండి. ఈ మంత్రాన్ని మనం 1000 అంటే ఇక్కడ 1100 సార్లు అంటే చెప్పుకోవాలండి. 1100 సార్లు మనం చెప్పుకున్నట్టయితే 21 రోజు పాటు చెప్పుకోవాలి ఈ మంత్రాన్ని శివారాధన చేస్తూ. అది కోనేరుకి సమీపంలో ఉన్న ఒక శివ దేవస్థానంకి అయితే వెళ్ళి అక్కడ కోనేటిలో మంచిగా స్నానం చేసి శివుని ముందు కూర్చొని ఈ యొక్క మంత్రాన్ని అయితే మనం 1100 సార్లు చెప్పుకోవాలన్నమాట 21 రోజు పాటు. ఆ మంత్రం ఏంటంటే ఓం హ్రీం క్లీం నమః ద్వాహ ద్వాహ సాహో. ఓం హ్రీం క్లీం నమః ద్వాహ ద్వాహ సాహో. ఈ మంత్రాన్ని 1100 సార్లు మనం 21 రోజు పాటు జపించాలి. లేదా మనకి ఈ మంత్ర ఉచ్చారణ చేయడం కాదు అంటే దీంతో పాటు శ్రీ సూక్తాన్ని కూడా చెప్పుకోవచ్చు. సేమ్ కోనేరు దగ్గరకు వెళ్ళి స్నానం ఆచరించి శ్రీ సూక్తాన్ని చెప్పుకోవాలి, శివారాధన చేయాలి. శివునికి 4 లేదా 7 మారేడు దళాలని సమర్పించుకోవాలి. తరువాత మంచిగా మీరు ఉత్తరేణి సీడ్స్ అయితే ఉంటాయి కదా, ఉత్తరేణి గింజలు, ఉత్తరేణి మొక్క యొక్క గింజల్ని ఆవు పాలతో మంచిగా నూరి వాటిని తిలకంగా పెట్టుకోవాలన్నమాట. లేదా ఒంటికైనా పూసుకోవచ్చు, మనం చేతులకు కూడా అప్లై చేసుకోవచ్చు. ఈ యొక్క ఉత్తరేణి సీడ్స్ మనం అప్లై చేసుకోవడం వల్ల ఈ మిశ్రమాన్ని దేవతల అనుగ్రహం అనేది మంచిగా కలుగుతుంది. లేదు మాకు ఇవన్నీ కూడా వీలుగా లేదు అంటే తెల్ల జిల్లేడు పువ్వుల్ని ఆవు పాలతో మంచిగా నూరి దాన్ని కొద్దిగా తిలకంలాగా పెట్టుకోవాలి. ఇది కొంచెం పెట్టుకునేటప్పుడు కేర్ఫుల్గా ఉండాలి. లేదు మాకు అది కూడా చేయడం కాదు అంటే ఇంకా ఈజీ మెథడ్, గరిక. మనకి గరిక అవైలబుల్గానే ఉంటుంది. ఇప్పుడు పర్చేస్ చేసుకుంటారు, పూలు కొనుగోలు చేసుకునే దగ్గర ఆ గరికను కూడా అమ్మడం కూడా మనం చూస్తూ ఉంటాం. అలాంటప్పుడు సిటీలో ఉన్న వాళ్ళకు కూడా గరిక అనేది అవైలబుల్గా ఉంటుంది. ఈ గరికని కొద్దిపాటి తీసుకొని ఆవు పాలలో మంచిగా నూరి దాన్ని తిలకధారణగా చేసుకోవచ్చు అప్ టు 21 డేస్. ఈ మంత్రాన్ని చెప్తూ ఈ ప్రాసెస్ అంతా చేస్తే కూడా మనకి మంచిగా ధనాగమనం అనేది రావడం జరుగుతుంది. భ్రాంతి అనేది ముక్తి జరుగుతుంది. ఏంటి ఆ మంత్రాన్ని మనం 1100 సార్లు మనం ప్రతిరోజు చెప్పుకోవడం వల్ల భ్రాంతి అనేది పోయి ఈ ఉత్తరేణి మిశ్రమాన్ని పూసుకుంటాం కదా, ఉత్తరేణి సీడ్స్ యొక్క మిశ్రమాన్ని, ఇవన్నీ భ్రాంతిని తొలగించి మంచిగా ధనాన్ని అంటే లక్ష్మీ కృపాన్ని మంచిగా కలిగజేస్తుంది. మనకి ఎల్లవేళలా అదృష్టంగా మంచిగా ధనం కలిగి ఉండడానికి ఈ ప్రయోగాన్ని అయితే పాటించి చూడండి. ఇదే వాటి video. Thank you for watching.